సొంతంగా ఉన్నారు ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం గారు కూడా రాష్ట్రంలో సంస్థలు క్షీణించిన విషయాన్ని కూడా చెప్తున్న విషయాన్ని మీరు బాధ్యత గల మంత్రి అయి ఉండి దమ్ము ధైర్యం అనేది మాట్లాడటం కరెక్ట్ దమ్ము ఏంటి సపరేట్ గా ప్రశ్నకి వచ్చి సూటిగా సమానం చెప్పుకుంటా దానికి వారు వచ్చి బాధ్యత కాకుండా అబాధ్యతగా వారు వచ్చి రాజకీయ ఉపన్యాసం కోసం రాజకీయ చేస్తున్న ఈ నేపథ్యంలో ముఖ్యంగా మేమే కాదు అధ్యక్ష ప్రభుత్వంలో ఉన్న నేనైతే కాకపోయిన సొంతంగా ఉన్న ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం గారు కూడా రాష్ట్రంలో శాంతి ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఈ ప్రశ్న సరైన సమాధానాన్ని ప్రభుత్వం రాకుండా దాన్ని రాజకీయం చేయాల ఉద్దేశంతో అమ్మా కూర్చోమ్మా

మేడం మీరే వన్ మినిట్ వన్ మినిట్ మీరు బాధ్యత గల మంత్రి అయ్యి ఉండి దమ్ము ధైర్యం అనేది మాట్లాడటం కరెక్ట్ కాదు దమ్ము ఏంటి ఇదేనా ప్లీజ్ స్థిరం